హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, మేమైతే షాపింగ్కి అయితే వచ్చామండి. అసలుకి నేనైతే వెళ్తాను షాపింగ్కి, కాకపోతే ఇంత పెద్ద షాపింగ్కి అయితే ఫస్ట్ టైం రావటం. బాగున్నాయండి. అంతా అంత కిడ్స్ వేరు, పెద్దవాళ్ళకి చీరలు అన్నీ ఇంకా లేనిదంటూ లేదు. కళామందిర్ అనుకో, ఆర్ఎస్ బ్రదర్స్ అండి షాప్ అయితే. చాలా పెద్ద షాపు. ఇక మనకు లేనిదంటూ లేదండి, ఇక్కడైతే అన్నీ ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇంకా పిల్లలకి తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము మేము. ఇంకా ఏదో చూస్తున్నా, శారీస్ బాగున్నాయి అని చెప్పేసి చూస్తున్నా. కాకపోతే నేనైతే తీసుకోను, బాగున్నాయి అని చెప్పేసి తీసు చూస్తున్నానండి. ఇంకా చూడండి, శారీస్ అయితే ఉన్నాయండి, సూపర్గా అయితే ఉన్నాయండి శారీస్ అయితే. ఇంకా నైటీలు, చీరలు, మూల మూల చీరలు అన్నీ ఇక ఉన్నాయండి. ఇక ఏదైనా చూద్దాం తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే తర్వాత చూసి ఇక నచ్చితే తీసుకుంటాను. నేనైతే తీసుకోను, ప్రస్తుతానికి మా బాబుకి అయితే తీసుకుందాం అని చెప్పేసి వచ్చానండి. కిడ్స్ వేర్ వచ్చేసి పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నట్టుంది. కాకపోతే ఇక మేము కింద చీరలు అవన్నీ ఉన్నాయని చెప్పేసి చూస్తున్నామండి. భలే ఉన్నాయండి శారీస్ అయితే. అసలుకి షాపింగ్కి నేను ఎప్పుడు విజయవాడలోనే ఇంకా రాలేదండి. ఇక ఇట్లాగా ఆర్ఎస్ బ్రదర్స్కి కానీ ఇలా పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, నేనైతే ఎప్పుడూ రాలేదు. మామూలుగా నార్మల్ షాప్స్లో అయితే షాపింగ్ అయితే చేశాను, ఇలాంటి షాప్స్లో ఎప్పుడూ చేయలేదు. కాకపోతే పెద్దగా ఉంది, ఇంకంతే. ఇంకా బాగుంది, చూస్తున్నా శారీస్ అయితే ఏదన్నా చూద్దాం చెప్పేసి అయితే చూస్తున్నాం. బాగున్నాయి శారీస్ అయితే, తీసుకుందాం అనుకున్నా. కాకపోతే నేనైతే ఏం తీసుకోలేదు, చూద్దాం ఒకసారి అని చెప్పేసి చూడండి అంటున్నారని చెప్పేసి చూస్తున్నామండి. తర్వాత అయితే బాబు తీసుకోవాలి, వెళ్తాను. ఇంకా ఇక్కడైతే రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా నైటీసు, అసలు అన్నీ శారీస్ ఇంకా సూపర్గా అయితే ఉన్నాయండి. అసలు చూస్తుంటే అసలు చూడాలనిపిస్తుంది. ఇంకా నచ్చితే మాత్రం ఎన్ని తీసుకున్నా ప అసలుకి ఇక మనకి నచ్చినన్ని తీసుకోవచ్చు. కాకపోతే కాస్ట్ అయితే టూ మచ్గా ఉన్నాయి. ఇక ఎందుకులే అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇగో రెడీమేడ్ బ్లౌజ్ బాగుందండి. అవన్నీ చూస్తున్నాను, ఏదైనా బ్లాక్లో తీసుకుందామని చూస్తున్నాను. కాకపోతే నాకు అంతగా అనిపించలేదు. ఇక ఎందుకులే అని చెప్పేసి ఇక చూశాను, నాకైతే నచ్చలేదు. ఇంక నేనైతే ఇక్కడ పెట్టేశాను, తీసుకోలేదు. బాగున్నాయి. బ్లాక్ అయితే తీసుకుందాం అనుకున్నాను నేనైతే. ఇంక బ్లాక్లోనైతే అంతగా నచ్చలేదు, అంతగా బాగాలేదండి. ఒకటి రెండు అయితే ఉన్నాయిలే కానీ అంతగా బాగాలేదు, అందుకే ఇక నేనైతే తీసుకోలేదు. ఇక నైటీస్ అన్నా తీసుకుందాం అనుకున్నా, అవి తీసుకోలేదు, ఏమీ తీసుకోలేక మా బాబుకి తీసుకున్నామండి. చూడండి, బాబునైతే తీసుకొని రాలేదు. ఇంకా మా పిల్లల్ని ఇంకా చెప్పాము. వాళ్ళు ఏంటంటే మామూలుగా సరిపోకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకుంటానన్నారు. చూసుకోండి, చూసి ఇంకా సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకుంటాంలే అని చెప్పేసి అన్నారు. అన్నాక మేమైతే సెలెక్ట్ చేసుకున్నామండి. సెలెక్ట్ చేసుకొని తెచ్చాము, తీసుకున్నాము.
సరిపోద్దా?
ఒకవేళ బా ఎంత ఎలాగో పిల్లలు అయితే మా ఎమ్మట లేరు కాబట్టి వాళ్ళకి కరెక్ట్ సరిపోతే ఉంచేస్తాము, లేకపోతే ఇక తీసుకుంటానన్నారు కాబట్టి ఇక రిటర్న్ తీసుకుంటా అన్నారు కాబట్టి మాకు అంతగా ఇక టెన్షన్ అనేది లేదు.
టైట్గా ఉన్నట్టుంది. ఆ, పెద్ద సైజు.
ఇంకా లేకపోతే అమ్మో తీ సరిపోతాయో సరిపోవో, కొంచెం టైట్ అయితే ఏమో తీసుకుంటారో లేదో అని కొంచెం అదొక టెన్షన్గా అయితే ఉండేది. ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇకైతే తీసుకున్నాము మేము. ఇక చూడండి, ఇప్పుడు పుట్టిన పిల్లల కాడ నుంచి అసలు అన్నీ ఉన్నాయండి. అసలుకి చూడండి, ఇప్పుడు పుడతారు కదా డేస్ బేబీ పిల్లలు, రోజుల పిల్లలు, ఆ పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ పిల్ల పెద్ద పిల్లల కాడికి అన్నీ ఉన్నాయండి. అవన్నీ చూస్తుంటే చాలా ముద్దు ముద్దుగా భలే అనిపిస్తున్నాయండి. ఈరోజు పుట్టిన పిల్లలు ఉంటారు కదా, ఇంకా అసలు వాళ్ళకి అన్నీ వాళ్ళ చిన్న చిన్న బుడ్డి బుడ్డి బట్టలు అన్నీ భలే ఉన్నాయండి. అవైతే చాలా బాగున్నాయి. నేనైతే అసలు వాటిని చూసి చాలా ఎంజాయ్ చేశానండి. ఎంత చిన్న చిన్న పిల్లల బట్టలండి అసలు అవి చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపించినాయో నాకైతే. అవైతే నేను చూస్తున్నాను, అవి కూడా చూస్తున్నాను చూడండి. ఇప్పుడు పుట్టిన పిల్లలకి రెండు నెలలు మూడు నెలల పిల్లలకి అన్నీ, ఇంకా పెద్ద పిల్లలు పది సంవత్సరాల పిల్లల సపోజ్ ఏదో సంథింగ్ పెద్ద పిల్లలు అన్నీ పెద్ద పిల్లల వరకు అన్నీ ఉన్నాయండి. ఈ పిల్లలు కొన్ని ఆ పిల్లలకి లేవంటానికైతే లేవండి. ఇగో చూడండి, అవి చూస్తుంటేనే చాలా బాగున్నాయి బట్టలు. అబ్బా చూడండి ఎంత ముద్దుగా ఉంది ఈ టీ షర్ట్ అయితే, నాకు బాగా నచ్చినాయి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా ఉన్నాయి అసలుకి.
వాటిని చూసి మేము చెప్పుకుంటున్నాం, చూడండి ఎంత బాగున్నాయి అని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. అదిగా ముద్దు ముద్దుగా చాలా బాగుంది టీ షర్ట్ అయితే, చిన్న బేబీది అనమాట అది, బాగున్నాయి చూడండి. ఇకైతే తీసుకున్నాము. ఇక అవన్నీ కిందకైతే వచ్చాము, బిల్లింగ్ చేయించుకుందాం అని చెప్పేసి ఇక డబ్బులు పే చేద్దాం అని చెప్పేసి కిందకైతే కౌంటర్ దగ్గరికి అయితే వచ్చామండి. మూడు స్టేర్లు సంథింగ్ నాలుగు స్టేర్లు ఉన్నట్టుంది. మేమైతే ఇక పై దాకా వెళ్ళలేను వెళ్ళలేదు, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినట్టున్నాము. ఇంకా సెకండ్ ఫ్లోర్కి కూడా వెళ్ళాము, కింద ఇదనమాట. థర్డ్ ఫ్లోర్స్ అయితే చూసాము, ఇంకా పైన ఉందనుకుంటా, నేనైతే చూడలేదు. చూడండి ఎంత బాగుందో అసలు, పెద్ద షాప్ అండి, చాలా బాగుంది. మళ్ళీ అందులోనే ఇప్పుడు తుఫాన్ అంటున్నారు కదా, ఇంకా ఫోర్ డేస్ అయితే స్కూల్స్ అయితే లేవు కదా, ఇంకా ఫస్ట్ డే అండి. ఈ రోజు నుంచే స్టార్ట్ అనమాట. నిన్నటి నుంచి కొంచెం వాతావరణం చల్లగా ఉంది. ఈ రోజు నుంచి తుఫాన్ అనేది స్టార్ట్ అనమాట. ఇంక ఈ షాపింగ్లో ఉంటే, షాపింగ్ మాల్లో ఉంటే అసలు ఎంత బాగుంది. బయట చూడండి చీకటిగా ఉంది. చీకట్లు కమ్ముకొచ్చినట్టు మబ్బు బాగా పట్టిందండి అస్సలకి. ఇక వర్షం పడితే మాత్రం ఇరగ వర్షం కొట్టేసిద్దండి. అలా ఉంది మబ్బట్టి. ఇక మేమైతే తీసుకున్నామండి. ఇక బయటకైతే వచ్చాము. ఆటో కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. చూడండి అసలు మబ్బు బాగా పట్టిందండి. నల్లగా చీకటిలాగా కమ్మకొచ్చేసింది. చల్లటి గాలి, చలి పుట్టినట్టు అనిపిస్తుందండి వాతావరణం. ఎలాగైనా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కొంచెం తుఫాన్ లాగా ఉంది కదా. ఇంకా అదే వాతావరణం అనమాట. చల్లగా వాతావరణం ఉండటం వల్ల నాకు మబ్బు బాగా పట్టింది. వర్షం మాత్రం పడితే స్టార్ట్ అయితే మాత్రం గంట రెండు గంటలు ఇరగొట్టిందండి.
విజయవాడ మొత్తం మబ్బు పట్టింది అసలు.
అలా పట్టింది మబ్బు అయితే.
ఎంత వర్షం పడిద్దో కూడా తెలవదు.
ఇక మేమైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. ఆటో అయితే బుక్ చేసుకున్నాం. మామూలుగా ఉంటాయి కదా ఇంకా ఆటోస్. ఇక బుక్ ఫోన్లోనైతే ఇక ఫోన్లో బుక్ చేయటం ఏదంటారు కదా, చేసామండి. ఇంకా రాలేదు. ఇక వెళ్ళాలి ఆటో కోసం అయితే ఉన్నాము. ఇంక వెళ్తాము. ఓకేనా, బాయ్.